వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ.
అందరికీ జై భీమ్. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందర నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, అది కూడా బీసీలకు స్థానిక సంస్థల్లో 50% రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్తో జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం సమర్పించాము. ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా 50% బీసీలకు రిజర్వేషన్ కేటాయించాలని తెలియజేస్తూ మా డిమాండ్ పెడుతున్నాము. లేదంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. జై భీమ్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు చిత్తూరు కలెక్టరేట్ ఎదురుట బహుజన్ సమాజ్ పార్టీ తరపున రాష్ట్ర పిలుపు మేరకు భారతదేశంలో 100కి 60 మంది ఉన్న బీసీలకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రాజకీయ పార్టీలు వాళ్లను పూర్తిగా అణిచివేస్తున్నది. ఇలాంటి క్రమంలో బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వము ఈ భారతదేశం నుండి ఎక్కువ మంది ఉన్న బీసీలకు 50% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము పోరాడుతున్నాము. గతంలో కూడా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు మండల కమిషన్ అమలు చేయాలని చెప్పేసి ఢిల్లీ బోట్ క్లబ్ వద్ద 40 రోజులు ధర్నా చేస్తే తప్ప బీసీ రిజర్వేషన్ అమలు కావడం లేదు. ఈ బీజేపీ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ఎదుటి నుంచి హెచ్చరిక చేస్తున్నాము. రాబో స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, సింగిల్ ఉండాలో కానీ 50% రిజర్వేషన్లు బీసీలకు ఖచ్చితంగా అమలు చేయాలని, లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ ఉధృతమైన పోరాటం చేస్తానని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై భీమ్, జై బీఎస్పీ, జై మాయావతి.